హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఇది ప్రభుత్వం నూతన సంవత్సరం కానుకగా కీలక అప్డేట్ని అయితే తీసుకువచ్చిందండి. రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరం సంక్రాంతి కానుకగా మరొక భా భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులను ఉచితంగా ఈ నెల పదహైదు వరకు పంపిణీ చేసింది. ఇక మీదట స్మార్ట్ రేషన్ కార్డులు మీరు పొందాలంటే డబ్బులు చెల్లించి స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోవాలని ప్రభుత్వం చెప్తుంది. అంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్లకు ఉచితంగానే ఇస్తారు. ఇప్పటికే ఆల్రెడీ రేషన్ కార్డులు మంజూరు, ఇంకా ఎవరైతే రేషన్ కార్డులు తీసుకోలేదో అటు వారందరూ కూడా మా డబ్బులు ఇచ్చి కార్డులు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దీంతో పాటుగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నూతన సంవత్సరం మరియు సంక్రాంతి కానుక కొన్ని రకాల సరుకులను రేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. పూర్తిగా ఉచితంగా ఈ సరుకులను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనిపైన మనకైతే కసరత్తులు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కార్డుదారులు ఏం చేయాలి, ఏం చేస్తే రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్లకు మరింత మేలు చే జరుగుతుంది, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చిందండి. ఇక ఇప్పటిదాకా ఇప్పటి దాదాపుగా ఒక కోటి నలభై లక్షల మందికి పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా వచ్చే విధంగా స్మార్ట్ రేషన్ కార్డ్ టెక్నాలజీ అయితే పంపిణీ చేస్తారు. కానీ ఇక రేషన్ కార్డు ఆల్రెడీ వచ్చి ఇంకా ఎవరైనా రేషన్ కార్డు తీసుకోలేదో వాళ్ళకు మాత్రం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెల పదహైదు వరకు ప్రభుత్వం అవకాశం ఇచ్చి ఈ నెల పదహైదు తారీఖు లోపు మీరు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకుంటే నేను ఇప్పుడు ఉచితంగా చేస్తామని, ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకు మాత్రం మీరు మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి రెండు వందల రూపాయలు చెల్లించి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చిందండి. డబ్బులు చెల్లించి మీరు స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఎక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ తప్పనిసరిగా ఈ విధంగా అప్డేట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు రేషన్ కార్డులకు సంబంధించి వారి సచివాలయాలకు వెళ్ళి ఒక్కోసారి ఎంక్వైరీ చేసి ముందుగా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేషన్ కార్డు ఉంటేనే అనేక సంక్షేమ పథకాలు వస్తాయి, లేకపోతే మనకేమీ రావు కదా. రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రతి నెల కూడా రేషన్ వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మిస్ అవ్వకోకుండా మీరు ఈ స్మార్ట్ కార్డులు అయితే పొందండి. అలాగే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా అంటే ప్రతిసారి ఏదో ఒక పథకం విడుదల చేస్తూ ఉంటుంది. ఈ పథకాల పంపిణీకు కాకుండా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ నేను కూడా ఏపీ ప్రభుత్వం చేస్తుంది. మరి రేషన్ పంపిణీలో మనకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కొత్త రకాల సరుకులు కూడా పంపిణీ చేయలేదు. కేవలం రేషన్ బియ్యం, పంచదారకు మాత్రమే పరిమితి అనేది చేసింది. గతంలో కందిపప్పు కూడా అవి కూడా ఇచ్చేవాళ్ళు. ఇవి ఇవి కూడా పంపిణీ చేయకోకుండా రేషన్ బియ్యం, పంచదార మాత్రమే ఇస్తున్నారు. ఈ నెల నుంచి రాగుల పంపిణీకి ప్రారంభిస్తుంది. డిసెంబర్ నుంచి బియ్యానికి బదులుగా రాగులు పంపిణీ చేయాలని ఇరవై ఐదు కేజీల బియ్యం వస్తున్నాయి అనుకోండి, అది ఒక మూడు కిలోలు తగ్గించి మూడు కిలోలు రాగులు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే ఇరవై రెండు కేజీల బియ్యం ఇస్తారు, మూడు కేజీల రాగులను అయితే ఇస్తారు. ఉచితంగా డిసెంబర్ నెల నుంచి పంపిణీ చేస్తారు. అలాగే డిసెంబర్ నెల నుంచి గోధుమ పిండిని పంపిణీ చేస్తున్నారు. తక్కువ ధరకే యాభై కూడా గోధుమ పిండిని కూడా పంపిణీ చేస్తారు చేస్తున్నారు. ఇవి మాత్రమే పంపిణీ అవుతున్నాయి తప్ప వేరే రకాల సరుకులు ఏమీ పంపిణీ కాలేదు. ఇంకా ఈ విధంగా కూడా ఈ నూతన సంవత్సరం కానుకగా జనవరి నెలలో రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా మనం ఒక గొప్ప అవకాశం అయితే తీసుకువచ్చిందండి. రేషన్ దుకాణాల ద్వారా బియ్యం, పంచదార, గోధుమ పిండి, రాగులే కాకుండా ఈసారి జనవరి ఒకటో తేదీ నుంచి జొన్నలు కూడా పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం రేషన్ కార్డు ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మూడు కిలోల బియ్యం తగ్గించి రాగులు ఏ విధంగా ఇస్తున్నారో మీరు మూడు కిలోల బియ్యం తగ్గించి మూడు కిలోల జొన్నలు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాంటి జొ మీ అలాంటి వారు మీరు జొన్నలు కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రేషన్ రేషన్ కార్డు కూడా వెళ్ళి ఇక్కడ మనకు ఈ యొక్క సరుకులతో పాటు అవి కూడా అందించే విధంగా ప్రభుత్వం చెప్తుంది. ప్రస్తుతం మార్కెట్లో గోధుమ పిండి అరవై నాలుగు రూపాయలు ఉంది. మనకి ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా పదహారు రూపాయలు పదహారు రూపాయలకు అందిస్తున్నారు. ఇలా చొప్పున ప్యాకెట్ రూపంలో అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రేషన్ కార్డుదారులకు ఈ విధానాన్ని తీసుకొస్తుంది. అలాగే దాని ద్వారా ఈ విధంగా సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మరి సంక్రాంతి కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి జనవరి నెలలో పంపిణీ మనకు ఏవి ఇస్తారని చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం, పంచదార, కందిపప్పు, రాగులు, జొన్నలు, గోధుమ పిండి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇది దీని తర్వాత చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మనకు మరొక కొత్త సరుకులు ఉచితంగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయి నిర్ణయించుకున్నట్లు సమాచారం అండి. దీనిపైన అధికారిక ప్రకటన లేదు. జనవరిలో రేషన్ పంపిణీ మాత్రం వీటిని యాడ్ చేయాలని చేసి పంచిపోతున్నట్లు చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దారులకు ఈ విషయాన్ని ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఎవరైనా సరే రేషన్ కార్డు తీసుకోకోకుండా ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మరి దరఖాస్తు చేసుకొని రెండు వందల రూపాయలు చెల్లిస్తే మీకు రేషన్ కార్డు అనేది ఇంటికి పంపించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డు లేకోకుండా ఉంటే నేను కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకుంటే మీ ఆధార్ను పరిశీలించి మీరు ప్రభుత్వం ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఎప్పుడైనా సరే చివరి తేదీ వచ్చినప్పటి వరకు ఇది లేదు, కంటిన్యూగా పంపిణీ అయితే జరుగుతుంది. చివరి తేదీ ప్రకటిస్తే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకోవడం కానీ ఈకేవైసీ చేసుకోండి, లేకపోతే రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి రేషన్ దుకాణాలకు వెళ్ళి చేసుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ ఈకేవైసీ చేసుకోవడం కంటే ముందు మీ యొక్క ఆధార్ కార్డు లింకు అప్డేట్ చేసుకోండి. ఆధార్ నెంబర్కి వెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్ చేయించుకున్న తర్వాత రేషన్ దుకాణాలకు లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కంప్లీట్ చేయవచ్చు. ఈ విధంగా చూసుకుంటే మీరు రేషన్ కూడా యాక్టివ్ ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కంటిన్యూగా మూడు నెలలు రేషన్ తీసుకోకపోతే మీకు నోటీసు వస్తుంది. ఆరు నెలల వరకు కూడా తీసుకోకుంటే మీరు రేషన్ కార్డు అనేది రద్దు చేస్తారు. జనవరి నెలలో రేషన్ కార్డుదారులకి కూడా మనకు అర్హతలను ప్రామాణికంగా తీసుకొని పథకాలను కూడా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. సరికొత్త పథకాలు రాబోతున్నాయి ఈ జనవరిలో. ఇవన్నీ కూడా మీకు రావాలంటే రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉండాలి. ఇది రేషన్ దుకాణ రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం అండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.